సింహరాశి వారికి ఈ రాశిలో రవి, బుధుడు, కేతుగ్రహ సంచారము, వ్యయ స్థానంలో శుక్రుడు, లాభస్థానంలో గురువు, తృతీయ స్థానంలో కుజుడు, సప్తమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో శనేశ్వరుడు వక్రించున్నారు. దూర ప్రయాణాలలో అనుకున్న విధి విధానంగా కార్యక్రమాలు వెనువెంటనే పూర్తి కాకపోవచ్చు. కాస్తంత పనులు ముందుకి వెనక్కి జరిగే అవకాశం ఉంటుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాలలో ఆచితూచి మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. స్నేహితుల ద్వారా, సన్నిహితుల ద్వారా కొన్ని నూతన కార్యక్రమాలలో మంచి ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. దైవ ఆధ్యాత్మిక సంబంధమైన అంశాల పట్ల ఆకర్షణ కలిగి ఉంటారు. రాబోయే ఆశ్వీజ మాసంలో శక్తి కలిగిన వారు, శరీరం సహకరించిన వారు ధూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించుకోగలిగితే ఏర్పడుతున్నటువంటి ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం మీకు లభిస్తుంది. సమస్య రాకుండా మాత్రం ఉండదండి. ధర్మరాజు అంతటి వాడికి కూడా సమస్యలు వచ్చాయి, దుర్యోధనుడికి కూడా సమస్యలు వచ్చాయి. కానీ ఆ సమస్యలను దాటగలిగే దైవ బలము, మనకు ఆ శక్తి దైవ ప్రార్థన వలన, కార్యక్రమాల వలన మనకు లభిస్తుంది. ఇది గ్రహించి మెలగండి. సమస్యలు రాకుండా ఏదైనా పరిహారం మాత్రం ఏమీ ఉండదు. దానికి మాత్రం ఎవరు చేయగలిగింది ఏం లేదు. సమస్య వచ్చినా దాన్ని మనం ఏ తప్పు చేయకుండా, అధర్మం చేయకుండా, ఇంకొకళ్ళని కష్టపెట్టకుండా, నష్టపెట్టకుండా మనం దాటడంలోనే ఉంటుంది అంతా కూడాను. ఇది గ్రహించి మెలగండి. Easy tricks, short cut money, short cut వ్యవహారాలు జీవితంలో మాత్రం కుదరదు. ఇది గ్రహించి మెలగండి. ఏదైతే ఈ రాశి వారికి అష్టమ శని ప్రభావం అనుకోండి, ఇతర ఇతర వ్యక్తిగత జాతకంలో ఉన్నటువంటి ప్రభావం అనుకోండి, సమస్య వచ్చినప్పటికీ దాటగలిగే శక్తి అమ్మవారిని ఆశ్రయిస్తే వస్తుంది, లేదా ఇష్టదేవతామూర్తిని పూజించడం ద్వారా వస్తుంది. ఇది గ్రహించి మెలగగలరు.
వృత్తి ఉద్యోగాలలో మంచి అవకాశాలను పొందగలుగుతారు. క్యాటరింగ్ వ్యాపారస్తులకు, ఇమిటేషన్ జ్యువెలరీ వ్యాపారస్తులకు, టీవీ మీడియాలో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. మంచి ప్రజాదరణ కలిగి ఉంటారు. ఈ వారం స్త్రీలకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. గత స్మృతులు ఎక్కువగా గుర్తుకొస్తుంటాయి. గతించిపోయిన వారి ఆలోచనలు, వాళ్ళు ఉంటే బాగుండేదన్న ఈ విధమైనటువంటి ఆలోచనలు, అప్పట్లో అవి జరిగాయని ఇలా నెమరు వేసుకోవడము, ఇప్పుడు మీరు ఏదైతే చెయ్యాలో ఆ పనులన్నీ పక్కకు పెట్టేయడము, ఈ రకమైన పరిణామాలు చోటు చేసుకునే అవకాశం ఉంది. సాధ్యమైనంత వరకు ఒక గిరిగీసుకొని ఆ పరిధి మేరకే మీ ఆలోచనలు ఉండగలిగితే సర్వదా శ్రేయస్కరం. ఇప్పుడు.